Welcome to manrobo. కాలంతో పాటు ఎన్నో మార్పులు, అలనాటి జ్ఞాపకాలు ఒక్కసారి మీకు తెలియజేసే ప్రయత్నమే ఇది. ప్యారడైజ్ పేరు చెప్పగానే ప్యాట్నీ సర్కిల్, ప్యారడైజ్ అంటూ గుర్తుకొస్తాయి. ప్యారడైజ్ పేరుతో బస్ స్టాప్ ఉంది, మెట్రో స్టేషన్ కూడా ఉన్నాయి. అంతగా పాపులర్ అయిన ప్యారడైజ్ గురించి కొన్ని విశేషాలు చెప్పుకుందాం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో సికింద్రాబాద్లో ప్యారడైజ్ టాకీస్ పేరిట సినిమా థియేటర్ నడిచేది. ఇందులోనే సూపర్ స్టార్ కృష్ణ నటించిన పండంటి కాపురం సినిమా విడుదలైందని చెప్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది Paradise cinema hall. Paradise cinema హాల్లో థియేటర్కు అనుబంధంగా ఉండే ఆ టీ కొట్టు పేరు ప్యారడైజ్ కేఫ్. ఇప్పుడు మీరు చూస్తున్నది ప్యారడైజ్ కేఫ్ చిత్రం. సమోసా, చాయ్, బిస్కెట్ అమ్మే క్యాంటీన్ లాంటిది. ఇరాన్ నుంచి వలస వచ్చిన హుస్సేన్ హిమ్మతి దాన్ని నడిపేవారట. కాలక్రమంలో ప్యారడైజ్ టాకీస్ కనుమరుగైపోయింది. కానీ ఆ పేరు మాత్రం స్థిరపడింది. హుస్సేన్ హిమ్మతి టీ కొట్టు మాత్రం మెల్లగా ఎదగడం మొదలుపెట్టింది. పది మందికి పని కల్పించిన ఆ టీ కొట్టు ఆ తర్వాత వందలాది మందికి ఉపాధినిచ్చిన ప్యారడైజ్ హోటల్గా ఎదిగింది. పంతొమ్మిది వందల తొంభైలో టీ ఒక రూపాయి మాత్రమే. హుస్సేన్ తర్వాత ఆయన కొడుకులు అలీ హిమ్మతి, డాక్టర్ కాజిం హిమ్మతీలు అంతర్జాతీయ స్థాయికి గుర్తింపు వచ్చేలా ప్యారడైజ్ హోటల్ను అభివృద్ధి చేశారు. ప్రస్తుతం హైదరాబాద్లో మొత్తం రెండు పాయింట్ ఐదు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ప్యారడైజ్ హోటల్ విస్తరించాయి. ఎన్నో బ్రాంచీలు ఏర్పడ్డాయి. హైదరాబాద్తో విడదీయలేని అనుబంధంగా మిగిలింది ప్యారడైజ్. ప్యారడైజ్కి సంబంధించిన వివరాలు, విశేషాలు తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Stay tune manrobo.